సోమవారం సాయంత్రం ఐదు గంటలకు మానవతా ఏలూరు యూనిట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సర కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని స్థానిక అశోక్ నగర్లో ఉన్న కేపీడీటీ హైస్కూల్ ఆడిటోరియంలో ఏలూరు యూనిట్ అధ్యక్షురాలు పోడూరి కనకదుర్గ అధ్యక్షతన జిల్లా ఆడిటింగ్ కమిటీ డైరెక్టర్ కడియాల కృష్ణారావు నిర్వహణలో ప్రారంభించారు. సభకు గౌరవ అతిథిగా రాష్ట్ర కన్వీనర్ మారుబోయిన కోటేశ్వరరావును, విశిష్ట అతిథులుగా Naga Hanuman group of companies technical director T భాస్కర్ను, మానవతా గౌరవ డైరెక్టర్ శ్రీనివాస్, హెయిర్ ఇండస్ట్రీస్ అధినేత కేకే గుప్తాను ఆహ్వానించడం జరిగింది. కార్యదర్శి వల్లూరిపల్లి సాయి సుధ, కోశాధికారి అల్లూరి మోహిని వార్షిక నివేదికలను సభకు సమర్పించారు. అనంతరం ఇద్దరు కళాకారులకు ఆర్థిక కళా పురస్కారాలను అందజేయడం, చాటపర్రు రోడ్లో ఉన్న అందుల పాఠశాల విద్యార్థులకు ఐదు వేల రూపాయల విలువ గల కాస్మెటిక్స్ను అందజేయడం, మానవతా కరపత్రాలను విడుదల చేయడం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో మండల స్థాయిలో అత్యధిక మార్కులు సాధించిన పదో తరగతి విద్యార్థులకు నగదు పురస్కారాలను, ప్రశంసా పత్రాలను అందజేయడం, రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చదువుతున్న ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థికి ఆర్థిక సహాయాన్ని అందజేయడం, వంగూరు జేఎన్జే కరుణోదయ విభిన్న ప్రతిభావంతుల పాఠశాలకు సహాయంగా శాశ్వత సభ్యులు పెద్దు శంకర్రావు అందజేసిన ఐదు వేల రూపాయలను పాఠశాల నిర్వాహకుడు డొమినిక్కి అందజేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కేంద్ర నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, సమన్వయ కమిటీ కన్వీనర్ రామిశెట్టి గంగాధర్రావు, గౌరవ డైరెక్టర్లు డాక్టర్ ఎమ్మెల్వి ప్రసాద్, మునగాల మురళీకృష్ణ, జిల్లా కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు, ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షురాలు దండమూడి జయలక్ష్మి, మండల chairperson Adusumilli Nirmala, Kaikaluru unit chairman Kondreddy Satyanarayana, advisory committee సభ్యులు ఉప్పలపాటి చక్రపాణి, జిల్లా auditing committee convener M Ramanashankar, development committee chairman Methara Ajaybabu, co chairman Manepalli Satyanarayana, Eluru unit convener Vasireddy Seshagirirao తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇబ్బందులు ఎదుర్కొనే సమయంలో ప్రజలవాసులు శాంతిరథం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి మరి పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చిన సంస్థ మానవతా సంస్థ. మా మిగతా అన్ని సంస్థలు, సేవా సంస్థలు అన్నింటికన్నా కూడా ముందు మానవతా సంస్థ ఈ కార్యక్రమాన్ని స్థాపించేస్తా ప్రారంభించింది. మరి ఈ కార్యక్రమంతో జనంలోకి చాలా ఎక్కువ గుర్తింపు తెచ్చుకుంది. మరి మానవతా సంస్థ సామాజిక పరంగా వదిలిపెట్టిన ఏ అంశమూ లేదు. అన్నదాన కార్యక్రమాలు కానీ, మరి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులకి భోజనాలు ఏర్పాటు చేయడం, ఆరోగ్యపరంగా చూడటం కానీ, మరి దృష్టిలో దృష్టిలో ఉన్న వారికి వ్యక్తి మరణించిన తర్వాత కార్నియా సేకరించి వారికి దృష్టిని ప్రసా ప్రసాదించడం కానీ, మరియు మరణానంతరం శరీర శరీర అవయవాలు దానం చేసే వారి దగ్గర నుంచి సేకరించి అవి అవసరమైన వారికి అందించడం, అలాగే వేసవకాలంలో దాహార్తి తీర్చే చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి పేదలకి వైద్యాన్ని అందించడం, విద్యార్థులు.
గోపాలపురం మండలం ప్రమాణ స్వీకారం జరిగింది, తాడేపల్లిగూడెం జరిగింది, ఏలూరులో జరుగుతుంది. అట్లా ఈ నెలాఖరికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని శాఖల యొక్క మండల శాఖ ప్రమాణ స్వీకారం అయిపోతాయి. అయిన తర్వాత జూలై జిల్లా కార్యవర్గాల కార్యవర్గం వచ్చి ఆగస్టు ఒకటి నుంచి జూలై థర్టీ వరకు వాళ్ళ ప్రమాణ స్వీకారం ఉంటుంది. జిల్లా ప్రమాణ స్వీకారం జరిగే టైంకి మండల శాఖ ప్రమాణ స్వీకారాలన్నీ అయిపోవాలి. ఇది ఒక నిబంధనగా ఈ కార్యక్రమాలన్నీ సిస్టమేటిక్గా వ్యవస్థాపకులు రామ్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున మరి ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మనం కొత్త టీంని ఎలక్ట్ చేసుకుని పెద్దలందరూ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా ఇంక్లూడ్ చేసి పెద్దలందరి సమక్షంలో కూడా కొన్ని కార్యక్రమాలని అందరూ ఉంటారు కాబట్టి కొన్ని మంచి కార్యక్రమాలు దీంట్లో ఇంక్లూడ్ చేసి ఆ కార్యక్రమాలతో కూడా చేసి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలనేది ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ప్రణాళిక. ముఖ్యంగా.
రెండు వేల నాలుగు నుంచి కూడా అదే ఆరు వందలు అనే సభ్యత్వం వాటికి నడుస్తూ ఉంది. మీరు ఒక్కసారి ఆలోచించి రెండు వేల నాలుగులో ఏ రేట్లు ఉన్నాయి, ఇవాళ అదే ప్రోడక్ట్ ఏ రేటు ఉంది అనేది కనుక ఆలోచిస్తే మానవత అనేది ఈ ఆరు వందలు ఎందుకు వచ్చింది వాళ్ళ వరకు కూడా అనేది దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక రిక్షా పిల్లలు కానివ్వండి, ఒక వెండర్ రోడ్డు పక్కన చిన్న షాపు నడుపుకునేవాడు కూడా నేను సేవ చేయాలి అనుకుంటే ఆరు వందలు కట్టగలే స్థితిలో ఉన్నాడు అని చెప్పేసి మన ఫౌండర్ ఈ ఆరు వందల రూపాయలు పెంచడానికి రెడ్డి గారు ఒప్పుకోలేదు. చాలా మంది చాలాసార్లు సజెషన్స్ తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ నిజంగా ఆ రోజున ఆరు వందలు ఉందంటే ఇరవై సంవత్సరాల క్రిందట ఈ రోజు కనీసం అది నాలుగు వేల రూపాయలు ఉండాలి, మీరు ఏ ప్రొడక్ట్ అయినా కంపేర్ చేసుకుంటే. కానీ వాళ్ళందరికీ వెసులుబాటు కల్పించాలి, ఈ సర్వీసులో భాగస్వాముల్ని చేయాలి అందరినీ అని చెప్పేసి ఈ ఆరు వందల రూపాయలు అలాగే ఉంచడం జరిగింది.